చాలా చిన్న పులకరాయి, ఎండకి దగదగదగ మెరుస్తూ ఉంది. దీని దగ్గరికి వచ్చేటప్పుడు కన్ను రెప్ప కూడా కొట్టకుండా అలాగే జాగ్రత్తగా కొంత దూరం నడుచుకుంటూ వచ్చి దీన్ని పట్టుకున్నాను. ఇది అయితే ఎక్కడికి వెళ్ళలేదు కానీ మిస్ అయితే కనబడదనే ఒక ఆలోచనతోటి రేంజ్లో కనబడుతుంది అయితే స్టోన్ మాత్రం. ఇలాగే కొంచెం ముందుకెళ్ళామంటే మరొక స్టోన్ కనబడుతుంది, చూపిస్తాను అది కూడా. ఇందాక చేసినట్టే పని అలాగే మిస్ అవుతుంది అనుకున్నాను, పోనీ ఇది మిస్ అవ్వలేదు, ఖచ్చితంగా కనబడింది. చెప్పలేం ఏ స్టోన్లో వజ్రం అయ్యే ఛాన్స్ ఉంటుందనేది. కింద కూర్చొని మెల్లగా ఎండాకాలంలో నాలుగు తుప్పర్లు పడంగానే నాలాంటి వాడు వచ్చి ప్రయత్నం చేస్తూ ఇలాంటి వీడియోస్ మీకు చూపిస్తూ మీకైతే చెప్తున్నాను ముందుగానే, ఆశ అయితే ఎక్కువ ఇలాంటి మీద పెట్టుకోకండి. పని లేదు, ఖాళీ సమయాల్లో మాత్రమే వీటి గురించి ఆలోచించండి. అది కూడా మీకు దగ్గరుంటేనే. ఏదో పని కట్టుకొని సంపాదించిందంతా వీటి ప్రయాణాల్లో తిరిగి వృధా చేసుకోమాకండి. మీ విలువైన సమయాన్ని కావచ్చు, డబ్బుని కావచ్చు. ఎక్కడైతే దొరుకుతుంది అని నేను మీకు తెలియజేస్తానో తప్పకుండా ఆ ప్రాంతంలో మీరు వచ్చి వెతికే ప్రయత్నం చేయొచ్చు. అప్పటిదాకా వీడియోస్ చూస్తూనే ఉండండి, ఫాలో అవ్వండి. ఎక్కువ శాతం ఇంతకన్నా మీకు విలువైన మెసేజ్ని నేను మీకు తెలియచేయలేను, ఎందుకంటే అంత జ్ఞానం అయితే లేదు మీకు. ఎలా మోటివేషన్ చేయాలన్నది అంతకన్నా జ్ఞానం లేదు నాకు. చిన్న చిన్న మాటల వల్ల మీరు నష్టపోకండి. ఇలాంటి వీడియోస్ చూసి ఎక్కువ దూర ప్రయాణాలు వెళ్ళి తిరిగి అలసిపోకండి, జాగ్రత్త పడండి. ఏ ప్రాంతంలో మనకి స్టోన్ దొరికిందని తెలియజేస్తానో ఆ ప్రాంతంలో మీరు వచ్చి వెతికే ప్రయత్నం చేయండి. అప్పుడు దాకా వీడియోని ఫాలో చేయండి. Thank you.
ఎవరికైతే వజ్రం ఎలా ఉంటుందో తెలియదు అనుకునే వాళ్ళకి ఈ చిన్న స్టోన్ చూసుకొని అర్థం చేసుకొని ఎక్కడైనా వెళ్ళి వెతికేదానికి పొలాల్లో, రాయలసీమ కావచ్చు, palnadu కావచ్చు, ఎక్కడైతే దొరుకుతాయి అని ఒక ఆలోచనతోటి మనం ప్లాన్ చేసుకుంటాము. ఆ ప్రాంతంలో మనం వెతికేటప్పుడు ఆ స్టోన్ ఎలా ఉండాలి, వజ్రం అంటే ఒక సరైన గుర్తులతోనే ఉండదు, ఈ విధంగా కూడా ఉంటుంది. ఇది తెలియపరచడానికే ఈ స్టోన్, ఈ వీడియోని ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. చూసి అలా వీడియోని వదిలేయకుండా తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక చిన్నపాటి మంచి వీడియోని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భూమి మీద మనకి ఉపయోగపడే ఒక అరుదైన చెట్టు వేప చెట్టు. ప్రతి ఒక్కరూ ఇంటి బయట ఈ వేప చెట్టు కనుక ఉంచితే నిజంగా మీకు మంచి జరుగుతుంది. అది పనిలో అవ్వచ్చు, మీరు చేసే వ్యవసాయంలో ఉండొచ్చు, ఎలాంటి పనైనా కూడా వేప చెట్టు ఉండే ఇంటి వారికి శుభం కలుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఒక వేప చెట్టు ఉంటే చాలా మంచిది. వజ్రం ఇలా రఫ్ చేసినప్పుడు ఇలా గీతలు ఒక స్టోన్ మీద పడతాయి. మన చేతిలో ఉన్నది వజ్రమా కాదా అని తెలుసుకోవడం కోసం ఇలా కనుక గీతలు పడితే, అంటే అరిగిపోతే ఇది వజ్రం కాదు అన్నట్టు లెక్క. చిన్న మాటని జాగ్రత్తగా వినండి, గమనించండి. వేప చెట్టుని నాటడానికి ప్రయత్నం చేయండి. వచ్చే ఆగస్ట్ నుంచి మనం కనుక బతికుంటే ఇలాంటి వేప చెట్లని ఎక్కువ నాటడానికి ప్రయత్నం చేయండి. దీని ద్వారా మనకు ఉపయోగపడకపోవచ్చు, మీ యొక్క భవిష్యత్తులో రాబోయే పిల్లలకి వాళ్ళకి ఉపయోగపడుతుంది. అర్థం చేసుకోండి. ఇతరుల మీద కోప్పడటం కన్నా జాలి చూపిస్తూ దేవుడికి భయపడుతూ జీవించండి. అంతా మంచి జరుగుతుంది. మన తలరాతలో లేని దానికోసం ప్రయత్నం చేస్తుంటాం, అది ఉందో లేదో కూడా మనకు తెలియదు. బట్ కష్టపడితే వస్తుందనే ఒక నమ్మకంతో ప్రయత్నం చేస్తున్నాను. దొరకవచ్చు, దొరక్కపోవచ్చు. ముందు ప్రయత్నం ఉండాలి, ఆ తర్వాతే ఫలితం గురించి ఆశించాలి. ప్రయత్నమే లేకుండా కలలు కంటం వృధా అన్నమాట.
మనం వెతుకులాడే ప్రాంతంలో ఇలాంటి స్టోన్స్ ఉన్నాయా లేదా కొంచెం గమనించే ప్రయత్నం చేయండి. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు మన కష్టానికి లాభం అనే చేరుకుంటుంది ఏదో ఒక రోజు. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఒక్కొక్క చిన్న మాట మీకు భంగం కలిగించేది కాకుండా ఏదో ఒక మాట విలువైంది ఉంటుంది. ఇలా పూర్తిగా వీడియో చూడటానికి ప్రయత్నం చేయండి. ఎక్కడ ఏమి ఉంటుందో ఎవరికి తెలియదు. మనకి హాని కలిగించే ప్రాణులు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచినీళ్ళు ఉండవు, ఫుడ్ ఉండదు, నివసించడానికి అక్కడ ఎలాంటి వసతులు ఉండవు. ఎవ్వరూ కూడా ఆ ప్రాంతంలో హంటింగ్ చేయరు. అలాంటి కష్టమైన ప్లేస్లు ఇవి. వీడియో చూసుకునే ప్రతి ఒక్కరికి ఏంటంటే జాగ్రత్త అనేది చెప్పటం ఇష్టం ఉండదు. నేనైనా చెప్పాలి, నా బాధ్యత అనేసి చెప్తున్నాను. మనకు కావాల్సినటువంటి మాట ఏంటంటే ఆ ప్రాంతంలో ఎవరికైనా దొరికిందా, దొరికితే అది ఎంతకి అమ్మారు, అలాంటి మాటలు కావాలి. అలాంటి వృధా మాటలు చెప్పి మిమ్మల్ని బాధ కలిగించేది విధంగా మీ ఆలోచనలు తయారు చేసి మీకు నష్టం కలిగించేలాగా ఉండకూడదనేసి చెప్తున్నాను. ఎవరు ఎక్కడ ఏం జరిగింది అనేది ఎవరికి మనకు తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి ప్లేస్ కూడా. ఈ చిన్న ఫోటో ఎందుకు చూపిస్తున్నానంటే ఈ చెట్టులు నాటడానికి ప్రయత్నం చేయకండి. అక్కడ ఉన్నటువంటి లెటర్ని చదవటానికి ఫోటో తీసుకోండి. Thank you.